అందరికీ నమస్కారం. నేను మీ ఉడత రాజేందర్ను, praja sangham bc మండల అధ్యక్షుని, atmakur. ఈరోజు ఏమనగా మనకు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు బంద్ ప్రకటించడం జరిగింది. అలాగే అన్ని పార్టీల వారు మనకు సహకరించాలి. బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ అందరూ మనం మన జనాభా బీసీల వచ్చేసి బీసీల జనాభా వచ్చేసి మనకు రెండు కోట్లన్నర మంది bc జనాభా ఉంది. మనం అందరం కలిస్తే, మనం ఐక్యంగా పోరాడితే మనకు అరవై శాతం మనం ఉన్నాం. మనం ఎంతో మనకు అంత రావాలి. అలాగే మన కోర్టు ద్వారా కానీ, మనం అధికారికంగా ద్వారా కానీ మనం స్టే విధించే విషయం మీ అందరికి తెలిసిందే. కాకపోతే మనం అందరం సహకరించి మనం అందరం కొట్లాడి ఫైట్ చేస్తేనే బీసీలు అందరం ఏకతాటిపై, అలాగనే ఎస్సీలు ఎస్టీలు అందరూ మనకు సహకరించాలి. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలు ఏకమైతేనే మన B C reservation forty two percent మనకు అవుతుంది. అందరూ సహకరించాలని మరియు కాంగ్రెస్ పార్టీకి కొంచెం ముందు నడిపేందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ అందరికీ కృతజ్ఞతలు తెలుస్తూ అందరికీ మద్దతు ఇవ్వాలని కోరుకుంటాను. జై bc.
జై bc.